Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు యెషయా గ్రంథం గురించి నేర్చుకుందాం. ప్రాథమిక సమాచారము: పుస్తకం పేరు యెషయా, రచయిత యెషయా, విభాగం పాత నిబంధన, వర్గం పెద్ద ప్రవక్తలు, రచనాకాలం క్రీస్తు పూర్వం ఏడు వందలు, చరిత్రకాలం క్రీస్తు పూర్వం ఏడు వందల అరవై నుంచి ఆరు వందల నలభై వరకు, రాయబడిన స్థలం యెరూషలేము, ఎవరి కొరకు అంటే యూదా ప్రజల కొరకు రాయబడి ఉన్నది. గణాంకములు: పాత నిబంధన యందు ఇరవై మూడు అధ్యాయాలు, పెద్ద పెద్ద ప్రవక్తల నందు ఒకటి ఒకటో అధ్యాయము, అధ్యాయములు అరవై ఆరు, వచనములు పన్నెండు వందల తొంభై రెండు, పెద్ద అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు, చిన్న అధ్యాయాలు ఆరు ప పన్నెండు ఇరవై ఆరు వచనాలు. ముఖ్యమైన వ్యక్తులు యెషయా, హిజ్కియా. ముఖ్యమైన ప్రదేశంలో యెరూషలేము. యెషయా తొమ్మిది ఆరు, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. For unto us a child is born, unto us a son is given, and the government shall be upon his soldier shoulder, and his name shall be called Wonderful Counselor, the Mighty God, the Everlasting Father, the Prince of Peace అని ముఖ్య వచనము యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక గురించి తెలియబడింది. అదేవిధంగా యెషయా అరవై ఒకటి, నీకు వెలుగు వచ్చినది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. Arise, shine, for the light and come, and the glory of the Lord is right risen upon thee. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం. మూడు వందల తొంభై ఐదు నెరవేరిన ప్రవచన వచనములు ప్రవచనములు, నాలుగు వందల నలభై తొమ్మిది ప్రవ నెరవేరిన హెచ్చరికలు, మూడు వందల ఎనిమిది ఆజ్ఞలు, రెండు వందల డెబ్బై మూడు చారిత్రక వచనాలు, నూట తొంభై ప్రశ్నలు, నూట ఇరవై వాగ్దానాలు, డెబ్బై ఒకటి దేవుని యొద్ద నుండి వచ్చిన ప్రత్యేక సందేశాలు ఇందులో కలవు. దేవుని లక్షణాలు, అతని తన గురించి చెప్పే మాటలు, నిత్యత్వము, నమ్మకంగా ఉండటము, మృదుత్వము, మహిమ, మంచితనము, కృప, పరిశుద్ధత, న్యాయం, దీర్ఘాయుష్మము, దయా, సర్వశక్తి, సర్వజ్ఞత, సౌరభత్వము, త్రిత్వము, ప్రత్యేకత, వాక్యము, క్రోధము. దేవుని లక్షణాలు దాదాపు ఇందులో చాలా ఉన్నాయి. చూసి నేర్చుకోండి, మంచిగా మీ బైబిల్లో ఉపయోగపడతాయి. యెషయా పుస్తకంలో పన్నెండు సార్లు, రెండో రాజులో పన్నెండు సార్లు, రెండో దినవృత్తాంతంలో నాలుగు సార్లు యెషయా అనే పేరు కనబడుతుంది. ఈ పుస్తకంలో అరవై ఆరు అరవై ఆరు అధ్యాయాలు ఉన్నాయి. అయితే పాత నిబంధనలో ముప్పై తొమ్మిది వచ్చి ముప్పై తొమ్మిది అధ్యాయాలు, కొత్త నిబంధనలో ఇరవై ఏడు అధ్యాయాలు. అయితే ఈ అధ్యాయాలు అరవై ఆరు అధ్యాయాల్లో ముప్పై తొమ్మిది పుస్తకాల్లో కాబట్టి ఈ యొక్క కొత్త నిబంధనలో ఇరవై ఏడు అధ్యాయాలు ఉన్నాయి కాబట్టి ముప్పై తొమ్మిది అధ్యాయాలు మంచితనము, దేవుని తిరుపుతో ఉన్నాయి. అదేవిధంగా యెషయాలో రక్షణ అనే పదం ఇరవై ఆరు సార్లు కనిపిస్తుంది. బాప్తిస్మమిచ్చు యోహాను పరిచర్య గురించి అంచనా వేసి రెండు పాత నిబంధనల పుస్తకముల్లో మలాకి ఒకటి, యెషయా గ్రంథం రెండు ఒకటి. తర్వాత లూసిఫర్ పడి దెయ్యం కావడానికి ముందుగా తొలి రోజుల్లో వివరించే రెండు పాత నిబంధనల పుస్తకాల్లో ఇది మొదటిది. మరొక పుస్తకం యెహెజ్కేలు. ప్రవక్తలందరిలో ఏడు సార్లు మాత్రమే కనిపిస్తుంది. యెషయా గ్రంథంలో దాదాపు రక్షణ అనేది ఇరవై ఆరు సార్లు కనిపిస్తుంది. ఇది త్రిత్వంపై పాత నిబంధన యొక్క సుస్ప సుస్ప సుస్పష్టమైన ప్రకటనలో ఒకటి.
ఓకేనా? యెషయా గ్రంథంలో ఐదు ప్రధాన వృత్తి ఇతివృత్తాలు చర్చిస్తాడు. దేవుని మహిమయు మరియు కృప గొప్పతనము, ఇశ్రాయేలు అన్యజనుల మధ్య జరు జరిగిన పాపము, ఆ తర్వాత తీర్పు, ఇశ్రాయేలు నుండి చెదరగొట్టబడ్డం, తిరిగి సమకూర్చబడ్డం, క్రీస్తు మొదటి మరియు రెండో రాకడ గురించి, రాబోయే గొప్ప శ్రమల గురించి మరియు మహిమాన్విత గురించి ఇందులో రాయబడింది. గ్రంథ అధ్యాయాల విభజన. ఒకటో అధ్యాయం ఇశ్రాయేల్లో తిరుగుబాటు, సియోనులో అవినీతి, దేవుని రాజ్యం యొక్క రాకడా, తీర్పు దినము. మూడు నాయకులు, దుష్టులు, యూదా స్త్రీల మీద తీర్పు. నాలుగు సియోనులో శేషము, ద్రాక్ష తోట గురించిన కీర్తన, దుష్టులకు శ్రమలు, యెషయా దర్శనము మరియు నియామకము, యుద్ధము. ఏడు యుద్ధము, శ్రమ దినములు, ఇజ్మాయిలు రాకడ, ఊరియా మరియు జకరియా. తొమ్మిది మన కొరకు శిశువు పుట్టెను, ఇశ్రాయేలుకు తీర్పులు. పది అస్సూరు మీద తీర్పు, శేషం తిరిగి వచ్చుట. పదకొండు ఎస్ఐ పన్నెండు సంతోషకరమైన కృతజ్ఞత అర్పణలు. పదమూడు బబులోనులో మీద ప్రవచనములు. పద్నాలుగు దేవుడు దయతో ఇశ్రాయేలును బాగు చేయుట, అస్సూరు ఫిలిష్తీయ మీద తీర్పు. పదిహేను మోయాబు మీద తీర్పు, మోయాబు మీద కరువు గురించిన ప్రవచనం. పదిహేడు దమస్కు గురించిన ప్రవచనం. పద్దెనిమిది ఇథియోపియా గురించిన ప్రవచనం. పంతొమ్మిది ఐగుప్తును గురించిన భారము. ఇరవై ఐగుప్తు కూషుల జర నుండి ప్రవచనము. ఇరవై ఒకటి బొమ్మల్లో బబులోను కూలిపోవడం గురించి ప్రవచనము. ఎదోము అరేబియా గురించి ప్రవచనము. ఇరవై రెండు యెరూషలేము గురించి ప్రవచనము, ఆ దర్శనపు లోయ. ఇరవై మూడు తూరు గురించిన భారము. ఇరవై నాలుగు భూమిని పాడు చేయుట. ఇరవై ఐదు యెహోవా యెహోవా దేవుని కృప కొరకు స్తుతి కీర్తన. ఇరవై ఆరు దేవుని యొక్క కాపుదల కొరకు స్తుతి కీర్తన. ఇరవై ఏడు ఇశ్రాయేలు యొక్క విడుదల. ఇరవై ఎనిమిది ఎఫ్రాయిమునకు శ్రమ, యూదాకు హెచ్చరిక. ఇరవై తొమ్మిది దావీదు పట్టణముకు హెచ్చరిక, క్రమశిక్షణ వెంబడించిన యెహో ఎడల దీవెనలు. ముప్పై ఐగుప్తు శరణజొచ్చుట గురించి హెచ్చరిక, దేవుని గురించి దేవుని కృప. ముప్పై ఒకటి ఐగుప్తునకు నమ్ముకొని దేవుని విడిచిపెట్టుట వలన జరుగు ప్రమాదము. ముప్పై రెండు ఒక ఒక రాజు నీతి పరిపాలన చేయుట. ముప్పై మూడు దేవుని యొక్క శత్రువుల మీద ఆయన తీర్పులు. ముప్పై నాలుగు దేశముల మీద దేవుని తీర్పులు. సంతోషముగా ఉండువారు సియోనులో వర్ధిల్లుదురు. సన్హెరీబు యూదాను ముట్టడించుట, యెరూషలేమును హెచ్చరించుట. ముప్పై ఏడు హిజ్కియా దుఃఖించుట. హిజ్కి యెషయా యెరూషలేము విడుదల గురించి ముద్దుగా ప్రవచించిన హిజ్కియా ప్రార్థన దేవుని జవాబు. ముప్పై ఎనిమిది హిజ్కియా రోగం స్వస్థత. ముప్పై తొమ్మిది హిజ్కియా బబులో బబులోనులోను ముప్పై తొమ్మిది హిజ్కియా బబులోను వారికి సంపద చూపించుట. నలభై నా ప్రజలకు ఆదరణ. నలభై ఒకటి ఇజ్రాయేలుకు దేవుని వాగ్దానం. ఇరవై నలభై రెండు నేను ఏర్పరచుకుని నా సేవకుడు స్తుతి కీర్తన. ఇశ్రాయేలు గ్రుడ్డితనము. నలభై మూడు ఇశ్రాయేలు విడుదల, దేవుని దయ, ఇశ్రాయేలు ద్రోహము. నలభై నాలుగు ఇశ్రాయేలు మీద దేవుని దీవెనలు, విగ్రహారాధన అవివేకము, యెరూషలేము నివాసుల గురించిన దేవుని చిత్తము. నలభై ఆరు బబులోన్లోని విగ్రహములు. నలభై ఏడు బబులోన్లోని కల్దీయుల మీద దేవుని తీర్పు. నలభై ఎనిమిది ఇశ్రాయేలు మూర్ఖత్వము, దేవుని విడుదల. నలభై తొమ్మిది దేవుని సేవకుడు సీయోను బాగు చేయుట. యాభై ఇశ్రాయేలు పాపము, దేవుని సేవకుని ఆయన సహాయము. యాభై ఒకటి సీయోనుకు బుద్ధి చెప్పుట, యెరూషలేము యొక్క శ్రమలు విడుదల గురించి ముద్దుగా ప్రవచించుట. యాభై రెండు సీయోను నీ బలము ధరించుకొనుము, నా సేవకుడు తెలివిగా ప్రవర్తించును. యాభై మూడు శ్రమపడు సేవకుడు ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగి ఉన్నది. యాభై నాలుగు సీయోను యొక్క భవిష్యత్తు మహిమ. యాభై ఐదు దాహం కొనే వారులారా నీళ్ళ యొద్దకు రండి. యాభై ఆరు నీటిని జరిగించుడి, న్యాయవిధిని అనుసరించి నడుచుకొనుడి, నా రక్షణ వచ్చుట సిద్ధంగా ఉన్నది. యాభై ఏడు నీతిమంతుల మరణం యొక్క దీవెన, నాయకుల గద్దింపు, పశ్చాత్తాపం పొందిన వారికి ఆదరణ. యాభై ఎనిమిది నిజమైన ఉపవాసము, సబ్బాతును అనుసరించుట. యాభై తొమ్మిది మీ పాపములను దేవుని మీద దూరం చేసినవి. అరవై సీయోను యొక్క మహిమ. అరవై ఒకటి దేవుని యొక్క ఆత్మ నా మీద ఉన్నది, దేవుని యొక్క హితవత్సరము. అరవై రెండు సీయోను యొక్క క్రొత్త పేరు. అరవై మూడు దేవుని యొక్క ప్రతీకారము విడుదల. అరవై నాలుగు దేవుని యొక్క దయ కొరకు ప్రార్థన. అరవై ఐదు తీర్పు, రక్షణ, క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి. అరవై ఆరు ఆకాశమును నా సింహాసనము, భూమి నా పాదముల పీఠము, యెరూషలేముతో సంతోషించుడి.